Welcome to MG9 News. పొలానికి నీటిని సరఫరా చేసే పైప్ లైన్ ధ్వంసం చేసిన గుర్తు తెలియని దుండగులు. కర్నూలు జిల్లా మంత్రాలయ నియోజకవర్గం పెద్దకడుబూరు మండలం జాలవాడి గ్రామంలో గుర్తు తెలియని వ్యక్తులు పొలంలో పంటకు నీరు సరఫరా చేసుకునే ట్యూబ్ పైప్ లైన్ సుమారు 600 అడుగులు ఉన్న పైప్ను గొడ్డలితో నరికి కోశారని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక వివరాల్లోకి వెళ్తే జాలవాడి గ్రామంలో మొక్కన్న అనే రైతు మిరప పంట ఎండిపోవడంతో నీరు పెట్టేందుకు 600 అడుగుల ట్యూబ్ పైప్ కొనుగోలు చేసి దాని ద్వారా పంటకు నీరందించేవాడు. ఆ రోజు సాయంత్రం వరకు పొలానికి నీరు అందించి మిగిలిన పొలానికి మరుసటి రోజు ఉదయం పొలానికి అందించుకుందామని చీకటి పడడంతో పొలంలోనే పైప్ను వదిలేసిపోవడంతో రాత్రికి రాత్రే గుర్తు తెలియని వ్యక్తులు పైప్ను కోసేశారని, చుట్టుపక్కల పొలాల రైతులపై ఎవరిపై అనుమానం లేదని, వేరే వ్యక్తులు ఓర్వలేకనే ఈ పనికి పాల్పడ్డారని అధికారులు మాకు న్యాయం చేయాలని మీడియా ముఖంగా కోరారు. MG9TV news ఛానల్తో ఎమ్మిగనూరు రూరల్ రిపోర్టర్ వీరేష్ ఆచారి.
ఆ చేను నిన్న మూడు వద్దులు ఆ చేను బట్టే ఆ చేను కట్టుకుంటే మిరకాయలు ఉండవన్నీ ఏం చేసి పెట్టారు. అప్పుడు ఇంకో పార కట్టుకున్నారు. ఇప్పుడు కట్టుకునే కూడా ఎవరు ఇస్తారు పైపు? ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు ఇస్తారు? ఇదే ఏ పైపు వాళ్ళు ఆ దుడ్డు పైపు అని దానికి ఊక అవుతున్నాయి.
పైప్ అదే.
ఈ పైపునే కోసారు. ఒకవేళ పొరపాటు పైన మంచిగా ఉండే మంచిగా కూడా నరకపోయినా అవట్లే. వానవట్లకు తప్పితే ఏమోలే, ఇంకా వాళ్ళ పేర్లు అంటారు నాన్న. వానవట్లకు తప్పితే ఏరైనా అవట్లు లేదా. మాకు న్యాయం న్యాయం చేస్తారో అన్యాయం చేస్తారో నా భగవంతునికే తెలుసు. ఇంకా న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాము. మీకే తెలియాలి సార్, ఇంకా మాకంటే ఏమి తెలీదు. ఇల్లేమో మామేమో రాత్రి 6 గంటలకు పోయిన వాళ్ళు తిరిగి 6 గంటలకు వస్తాం మాకు ఇంటికి దగ్గర. ఇంకా చేనులో తప్పితే ఏం తెలియదు. రాత్రిపూట ఇట్లా చేస్తే రాత్రి ఎవరు ఉంటారు కావలి? ఇంకా ఈ పొద్దు మంచి పైపునే నరకరా, రేపు పొద్దున మనిషిని కూడా వన్ అవర్లు చేయగా చేసే యాటకానే మనిషిలే. మీరంటే మాకు న్యాయం చేయవల్ల. ఏమన్నా జరగరాంది జరిగితే కూడా వానవాట్లకు తప్పితే మాకు ఏరే వాళ్ళ మీద డౌట్ లేదు. చూడలేదా పూకు మనం సొప్పులు చూసినారు వాటిలో ఆలుగడే చూసిండు. తక్కువ.